మంగళవారం నాడు వచ్చాం సార్. మంగళవారం వచ్చి మేము వస్తువులు చూపించండి అని చెప్పాం సార్. వస్తువులు చూపించండి, మీరు అమౌంట్ అసలు వడ్డీ కడితే మీ వస్తువులు మీకు ఇస్తాం, మీ వస్తువులు ఎక్కడ పోలేదన్నారు సార్. మీ నాలుగు రోజులని మొత్తం నాలుగు లక్షల యాభై వేలండి వస్తువులు తెచ్చేద్దాం అని చెప్పేసి అమౌంట్ చూసుకుని అమౌంట్ పడుకుని వస్తే మీ వస్తువులు కనిపించలేదమ్మా, ఒక పది రోజులు టైం ఇవ్వాలి మాకు, పది రోజులని మీ వస్తువులు మీకు చూసి మేము అప్పు చెప్తామని చెప్పేసి మేనేజర్ గారు అంటున్నారు సార్. అదే మా వస్తువుల కోసం మేము గాబరా పడుతున్నాం సార్.
గోల్డ్ లోన్ నిమిత్తం జరిగినటువంటి కొన్ని అవకతవకలు జరిగాయి. అది ప్రధానంగా ఇక్కడ జరిగి ఇక్కడ ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి అప్రైజర్ కొన్ని మిస్చీఫ్ చేసి కొన్ని వస్తువుల్ని కస్టమర్స్ తాలూకు వస్తువుల్ని థెఫ్ట్ చేసాడని చెప్పేసి మా దృష్టికి రావడం జరిగింది. దానికి మేము బ్యాంక్ మేనేజర్ గారు వివరణ కోరగా బ్యాంక్ మేనేజర్ గారు కూడా ఎస్ జరిగిందండి, అది ఎంత అనేది నిన్నటి వరకు తెలియలేదు, మాకు ఈవేళ ఒక ఫిగర్ వచ్చిందని చెప్పడం జరిగింది. అది ఆయన నుంచి అడగండి. అట్లనే బ్యాంక్ మేనేజర్ గారిని నేను on behalf of the Tuni మండలం తరపు నుంచి అలాగే బాధితుల తరపు నుంచి ఒకటే రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఏదైతే మీరు వస్తువు ఇక్కడ పోయిందో, మిస్ అయిందో, ఆ మిస్ అయిన వస్తువులో భవిష్యత్తులో ఒకవేళ వస్తువు దొరికితే ఓకే, వస్తువు దొరకకపోతే ఆ వస్తువు ప్లేస్లో వస్తువు ఇప్పుడున్నటువంటి market value plus VAT plus G S T plus making charges ఇవ్వాలని చెప్పేసి మేము గౌరవ జనరల్ మేనేజర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది.